హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే విద్యార్థులకు అదిరిపోయే గుడ్ న్యూస్, నాలుగు రోజులు సెలవులంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఎప్పుడెప్పుడు ఈ సెలవులు అనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక రాష్ట్ర ప్రభుత్వం పవిత్ర రంజాన్ మాసం ఇరవై ఒకటో తేదీన హజ్రత్ అలీ షహదాత్ను గుర్తు చేసుకుంటూ సెలవు దినంగా ప్రకటించింది. కానీ తర్వాత ఈ సెలవును మార్చి ఇరవై రెండవ తేదీకి మార్చేసింది. ప్రభుత్వం సెలవు ప్రకటించినప్పటికీ అది సాధారణమైన సెలవు కాదు, ఐచ్ఛికం మాత్రమే. ఈ సెలవు స్కూల్స్, కాలేజీలకు, ఇతర మైనార్టీ సంస్థలకు సెలవులైతే ప్రకటించవచ్చు. ఇక మార్చి ఇరవై మూడవ తేదీన ఆదివారం కావడంతో వరుసగా రెండు రోజులు సెలవులైతే రానున్నాయి. ఇక ఈ ఏడాది ప్రారంభం నుంచి విద్యాసంస్థలకు ఏదో ఒక రూపంలో సెలవులైతే వస్తున్నాయి. ప్రస్తుతం రంజాన్ నెల కొనసాగుతుంది. ముస్లింలు ఈ నెలంతా ఉపవాస దీక్షలు చేపడతారు. ఇలా ఎంతో పవిత్రంగా భావించే రంజాన్ మాసంలో ముస్లింలకు పలు ఐచ్ఛిక సెలవులు అంటే ఆప్షనల్ హాలిడేస్ అయితే ఇచ్చింది తెలంగాణ ప్రభుత్వం. ఇక వచ్చే వారం కూడా తెలంగాణ ఉద్యోగులకు, విద్యా సంస్థలకు వరుస సెలవులైతే వస్తున్నాయి. మార్చి ఇరవై ఎనిమిది నుంచి ఏప్రిల్ ఒకటి వరకు సెలవులే సెలవులు వస్తున్నాయి. మార్చి ఇరవై ఎనిమిదో తారీఖున రంజాన్ మాసంలో చివరి శుక్రవారం. ఈ రోజును జమాతుల్ వదా లేదా షబ్యే ఖాదర్గా జరుపుకుంటారు ముస్లింలు. కాబట్టి ఆ రోజు ఆప్షనల్ హాలిడేగా ప్రకటించింది తెలంగాణ ప్రభుత్వం. ఆ తర్వాత మార్చి ఇరవై తొమ్మిదో తేదీన శనివారం ఒక్కరోజు విద్యాసంస్థలు నడుస్తాయి. ఆ తర్వాత మార్చి ముప్పైన ఉగాది. ఆ రోజు ఎలాగో ఆదివారమే కాబట్టి సెలవు అయితే ఉంటుంది. ఇక మార్చి ముప్పై ఒకటో తారీఖున రంజాన్ సెలవు అయితే ఉంది. ఆ తర్వాత రోజు అంటే ఏప్రిల్ ఒకటో తారీఖున కూడా ప్రభుత్వం సెలవు అయితే ఇచ్చింది. ఇలా వచ్చే వారం వరుసగా మూడు రోజులు, మొత్తంగా నాలుగు రోజులు సెలవులైతే ఉన్నాయి. ఇక మార్చి నెల ముగియగానే వచ్చే ఏప్రిల్ నెలలో కూడా భారీగా సెలవులైతే ఉన్నాయి. ఏప్రిల్ ఒకటి రంజాన్ తర్వాతి రోజు ఏప్రిల్ ఐదో తేదీన బాబు జగ్జీవన్ రామ్ జయంతి, అలాగే ఏప్రిల్ ఆరవ తేదీన శ్రీరామనవమి, అలాగనే ఏప్రిల్ పద్నాలుగవ తేదీన అంబేద్కర్ జయంతి, ఇక ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీన గుడ్ ఫ్రైడే సాధారణ సెలవైతే ఉంటాయి. ఇక ఏప్రిల్ పదవ తేదీన మహావీర్ జయంతి, ఇక ఏప్రిల్ పద్నాలుగవ తేదీన తమిళ్ న్యూ ఇయర్, అలాగనే ఏప్రిల్ ముప్పైవ తారీఖున బసవ జయంతి సందర్భంగా ఐచ్ఛిక సెలవు అయితే ఉన్నాయి. ఇలా ఏప్రిల్లో కూడా దాదాపు పది రోజుల వరకు సెలవులైతే రానున్నాయి. అలాగే ఏప్రిల్ చివరి వారంలో స్కూల్స్ సమ్మర్ హాలిడేస్ అయితే ఇవ్వనున్నారు.